పిల్లలు, మీకు ఒక కథ చెప్పనా?
ఒక ఊరిలో రాము అనే ఎనిమిది ఏళ్ల పిల్లవాడు ఉండేవాడు. అతనికి పుస్తకాలు అంటే అంతగా ఇష్టం ఉండేది కాదు. అమ్మ, నాన్న ఎంత చెప్పినా చదవాలని ఆసక్తి ఉండేది కాదు. రోజంతా ఫోన్, టీవీ, ఆటలలోనే మునిగిపోయేవాడు. ఒకరోజు అతను మిత్రుడి ఇంటికి వెళ్తూ దారిలో పాత పుస్తకాల షాపు దగ్గర ఆగాడు. అక్కడ ఒక పాత, దుమ్ముతో నిండిన పుస్తకం అతని దృష్టిని ఆకర్షించింది. ఆ పుస్తకంపై "ఇది మాయా పుస్తకం, చదివి చూడు" అని రాసి ఉంది. అతనికి ఆశ్చర్యం వేసింది. ఏంటి, మాయా పుస్తకమా? వింతగా ఉందే అని అనుకుని దాన్ని తీసుకున్నాడు. కాని షాపు యజమాని ఒక్క మాట చెప్పాడు. ఈ పుస్తకం సాధారణమైనది కాదు. నీతో మాట్లాడుతుంది. కాని నువ్వు చదవకపోతే అది కోపపడుతుంది. రాము ఒక్కసారిగా నవ్వాడు. పుస్తకాలు మాట్లాడతాయా? ఏమిటి ఇది? అని అనుకుంటూ ఇంటికి తీసుకెళ్లాడు. ఇంటికి వచ్చిన తరువాత పుస్తకాన్ని తెరిచాడు. పేజీలు పాతగా ఉన్నాయి. కాని ఒక్కసారిగా అక్షరాలు కదులుతున్నట్లు అనిపించింది.
హలో రాము.
అని పుస్తకం పలకరించింది. రాము అదిరిపోయాడు. ఏంటి, పుస్తకం నాతో మాట్లాడుతోందా?
అవును, నేను చదివే పిల్లలతో మాట్లాడతాను. నువ్వు పుస్తకాలు చదవవు అని నాకు తెలుసు. ఎందుకు?
రాము ఆశ్చర్యంతో, భయంతో కూడిన స్వరంలో అన్నాడు. నాకు చదవడం నచ్చదు, బోరింగ్గా ఉంటుంది అన్నాడు. పుస్తకం చిరునవ్వు నవ్వింది.
నాకు కూడా మాట్లాడకుండా ఉండటం బోరింగ్గా ఉంటుంది. నువ్వు చదవగానే నేను మజాగా కథలు చెప్తాను.
రాము ఆసక్తిగా తలూపాడు. రాము ఆ పుస్తకాన్ని చదవడం మొదలుపెట్టాడు. ఒక్కసారి ఒక పేజీ చదివితే ఆ పేజీలో అక్షరాలు గాల్లో తేలడం మొదలైంది. చదివిన ప్రతి పదం రాము తల చుట్టూ తిరుగుతూ మాయాజాలం సృష్టించింది. అతను ఓడ అని చదివితే గాల్లో ఓ పెద్ద ఓడ కనిపించింది. విద్యుత్ అని చదివితే గాల్లో మెరుపులు వచ్చాయి. పక్షి అని చదివితే
చిన్న బంగారు పిట్ట గాల్లో నుంచి వచ్చి అతని దగ్గర కూర్చుంది.
రాము ఆశ్చర్యంతో ఊహించలేని ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు. అతనికి చదవడం బాగా నచ్చింది. కాని అక్షరాలు మాట్లాడటం ఆపలేదు. పుస్తకం అతనికి మరో ప్రశ్న వేసింది.
ఇంకా చదవాలా? లేదంటే నేను నిన్ను మాయా ప్రపంచానికి తీసుకెళ్ళనా?
రాము ఉత్సాహంతో అంగీకరించాడు. వెంటనే పుస్తకం ప్రకాశంగా వెలుగులు విరజిమ్మింది. అతను ఒక్కసారిగా మాయా లోకానికి వెళ్ళిపోయాడు. అక్కడ పుస్తకాలు ఎగురుతూ తిరుగుతున్నాయి. అక్షరాలు నదిలా ప్రవహిస్తున్నాయి. చిన్న చిన్న అక్షరాలు పక్షుల్లా పరిగెడుతున్నాయి. కాని ఒక్కసారి రాముకి అర్థమయ్యింది. అతను బయటకు రావాలంటే ఒక మిస్టరీ సాల్వ్ చేయాలి అని. పుస్తకం అతనికి ఓ హింట్ ఇచ్చింది.
అక్షరాల్లో ఉన్న మాయను తీయడానికి ఏదో ఒక పదం చదవాలి. ఆ పదం ఏమిటో కనుక్కో.
కో అని. రాము చుట్టూ చూశాడు. గాల్లో ఎగిరే అక్షరాలను పరిశీలించాడు. అప్పుడు గుర్తొచ్చింది. జ్ఞానం అనే పదం అన్నిటికంటే బాగా వెలుగుతో మెరిసిపోతుంది. అతను ఆ పదాన్ని బిగ్గరగా చదివాడు. జ్ఞానం. ఒక్కసారిగా మాయా ప్రపంచం కరిగిపోయింది. పుస్తకం మూసుకుపోయింది. రాము మళ్లీ తన గదిలోకి చేరుకున్నాడు. ఇప్పుడు రాము పూర్తిగా మారిపోయాడు. పుస్తకాలు చదవడం వల్ల అతనికి అక్షరాల లోకం అర్థమైంది. అక్షరాలు కొత్త ప్రపంచాన్ని తెరుస్తాయని తెలుసుకున్నాడు. ఇప్పటినుంచి టీవీ, ఫోన్ కన్నా పుస్తకాలే గొప్ప అనుకున్నాడు. పుస్తకాలు అంటే బోరింగ్ అనుకునే పిల్లలకు తన అనుభవం చెప్పాడు రాము. ఆ పాత పుస్తకం ఇంకో మిత్రుడిని ఎంచుకోవడానికి వెళ్ళిపోయింది. చూడండి పిల్లలు, పుస్తకాలు జ్ఞానాన్ని తెస్తాయి. అవి కొత్త ప్రపంచాన్ని చూపిస్తాయి. పుస్తకాలను ప్రేమించిన వారితో అవి నిత్యం మాట్లాడుతూ ఉంటాయి. మీకు ఈ కథ నచ్చింది కదా? ఇంకా మరిన్ని కథలు కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ క్లిక్ చెయ్యండి.